సంగం ముంబై జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం, స్వల్ప గాయాలతో బయటపడ్డ ప్రయాణికులు. సంగం జాతీయ రహదారిపై కూడలి వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నెల్లూరు వైపు నుండి ఆత్మకూరు వైపు వెళ్తున్న సిమెంట్ లారీ సంగం ఊర్లో నుండి రోడ్డు దాటుతున్న ఆర్టీసీ బస్సును అతి వేగంతో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆర్టీసీ బస్సులో ఉన్న సుమారు 10 మందికి పైగా ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న ఎస్ఐ రాజేష్ సంఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను వెంటనే స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. వివరాలు సేకరించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. జాతీయ రహదారిపై వాహనాలు అతివేగంగా నడపరాదని ఎస్ఐ రాజేష్ సూచించారు.
దాంట్లో ఖాళీ లేదు ఉందా? రా మటం.
పావురు బాత్.
నానా అమ్మకాడి నానా మనుషులు బండి పశువు బైక్ కట్టు కట్టి తీసుకుని వస్తారంట.
సంగం గ్రామ హైవే జంక్షన్ వద్ద ఒక పామూరుకు వెళ్ళే బస్సుని ఒక ఈ సిమెంట్ ట్యాంకర్ లోడ్ వెహికల్ ఒకటి నిర్లక్ష్యంగా అతివేగంగా గుద్దడం వలన ఆర్టీసీ బస్సులోని పలువురికి గాయాలైనాయి. వారిని ఇమీడియట్ గా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ లారీ రోడ్డుకి కొంచెం అడ్డంగా ఉంది. దీన్ని వెంటనే తీపించేసి వాటిపై కఠిన చర్యలు తీసుకుంటాము. ఇకపై ఎవరైనా సరే హైవే మీద అతివేగంగా గనక బండి తోలితే మాత్రం వాళ్ళపై కఠిన చర్యలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఈ కొండ దగ్గర, మలుపు దగ్గర, ఎక్కే దగ్గర కానీ దిగే దగ్గర కానీ కొంచెం క్రమశిక్షణతో బండి తోలండి. Thank you.